నమః. నేను మీ Chirravuri. సంపాదించినటువంటి ధనం ఇంట్లో నిలవ ఉండాలంటే, అంటే సంపాదన నిలబడాలంటే అనవసరమైనటువంటి ఖర్చులు, అధిక ఖర్చులు, అనారోగ్యానికి సంబంధించిన ఖర్చులు, అప్పులకి సంబంధించినటువంటి ఖర్చులన్నీ కూడా తగ్గి ఇంట్లో ధనం నిలబడాలంటే నేను చెప్పబోయేటటువంటి ఒక చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించడానికి ప్రయత్నం చేస్తే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. నమ్మి చేస్తే వెంటనే ఫలితాన్ని ఇస్తుంది. ఇది జరుగుతుందా ఏమో ప్రయత్నం చేద్దాం అనుకుంటే మాత్రం ఇది ఎప్పటికీ మీకు ఫలితాన్ని ఇవ్వలేదు. అటువంటి పరిహారం ఇది. మామూలుగా ఇంట్లో పెరుగు తోడు పెట్టుకుంటాం కదా, పాలు తోడు పెట్టి పెరుగు చేస్తాం. ఆ పెరుగుని ప్రతి సోమవారం నాడు సూర్యోదయ సమయంలో, అంటే ఉదయం ఆరు నుంచి ఏడు గంటల లోపల చక్కగా చెక్క కవ్వంతో చిలకాలి. గుర్తుంచుకోండి, చెక్క కవ్వాన్ని మాత్రమే వాడాలి. చెక్క కవ్వంతో ఆ పెరుగును చిలికి వెన్నను తీయాలి. ఆ తీసినటువంటి వెన్నని జాగ్రత్తగా మీరు ఎక్కడ పెడతారండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారో ఎక్కడ పెడతారో మరి మీ ఇష్టం, పాడవకుండగా దాన్ని జాగ్రత్త పెట్టుకుని శుక్రవారం నాడు ఉదయాన్నే మీరు మామూలుగా lakshmi pooja చేసుకుంటారు కదా, ఆ లక్ష్మీ పూజలో ఈ వెన్నని చక్కగా పొడి చేసినటువంటి పటిక బెల్లాన్ని కలిపి, అంటే వెన్నలో అంత పటిక బెల్లం పొడి, పంచదార కలపకూడదు, పటిక బెల్లం పొడి మాత్రమే కలపాలి. పటిక బెల్లం పొడి కలిపి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి. జాగ్రత్తగా గుర్తుందా లేదా? సోమవారం ఉదయమేమో చెక్క కవ్వంతో పెరుగుని చిలికి వెన్న తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ వెన్నని శుక్రవారం నాడు ఉదయం లక్ష్మీదేవి పూజ చేస్తూ ఉన్నటువంటి సమయంలో పటిక బెల్లాన్ని పొడి చేసి ఆ వెన్నతో కలిపి నైవేద్యం పెట్టాలి. ఆ ప్రసాదాన్ని మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి తినిపించండి. అలా చేస్తూ ఉంటే పదకొండు వారాలు చేసేటప్పటికీ మీరు సంపాదించినటువంటి ధనమంతా కూడా నిలబడడానికి సావకాశం ఉంటుంది. అంటే అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గుతాయి. మీరు కావాలని చేసుకుంటే తప్ప కొత్త ఖర్చులు ఏమీ రావు, అనారోగ్యానికి సంబంధించినటువంటి ఖర్చులు ఉండవు, అనారోగ్యాలు రావు. సంపాదించినటువంటిది మీరు దాచుకుని జాగ్రత్త పడడానికి సావకాశం ఉంటుంది. నమ్మి చేయండి, నమ్మి చేస్తే చక్కటి ఫలితం మీకు కలుగుతుంది. అదేవిధంగా మీరు మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోలకి సంబంధించినటువంటి ప్రాక్టికల్స్ వీడియోలు మీరు చూడాలనుకుంటే, ఇప్పుడు నేను చెప్పా వెన్న చిలకండి, నైవేద్యం పెట్టండి, పటికి బెల్లం పొడి చేయండి అని చెప్పా కదా, ఇదే వీడియోని వెన్న చిలకడం కవ్వంతో వీడియో, అదేవిధంగా పటికి బెల్లాన్ని దంచడం, అది ఇది కలిపి లక్ష్మీదేవికి ఎలా నైవేద్యం పెట్టాలనేటటువంటి వీడియో ఒకటి ఉంటుంది, ప్రాక్టికల్ వీడియో. ఆ వీడియోలన్నీ కూడా మేము అప్లోడ్ చేస్తూ ఉన్నాం. Chirravuri తెలుగు యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోలన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా మీ జాతకపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక మీరు పరిహారాలు పొందడానికి చక్కగా Chirravuri టీవీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఈ ఛానల్స్ అన్నింటినీ కూడా చూడాలి అనుకుంటే కనుక Chirravuri Foundation అని యూట్యూబ్లో మన ఆండ్రాయిడ్ ఫోన్లో ఒక యాప్ ఒకటి ఉంటుంది, ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా Chirravuri గారు ముక్కుసూటిగా మాట్లాడతారు అని అనుకుంటే, Chirravuri గారి యొక్క మనసులో మాట తెలుసుకోవాలనుకుంటే, Chirravuri గారి జీవితంలో జరిగినటువంటి సంఘటనలన్నింటినీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే, మంచి మంచివి తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు Chirravuri ism YouTube channel subscribe చేసుకోండి. గుర్తున్నాయి కదా, Chirravuri Telugu, Chirravuri టీవీ, Chirravuri ism. అదేవిధంగా మీరు పంచాంగానికి సంబంధించినటువంటి వివరాలు, మీ రాశి ఫలాలు తెలుసుకోవాలనుకుంటే మేము కొత్తగా స్టార్ట్ చేస్తాం Chirravuri పంచాంగం యూట్యూబ్ ఛానల్. అతి త్వరలో వచ్చేస్తుంది. అది కూడా మేము వచ్చిన తర్వాత చెప్పడం జరుగుతుంది. దాన్ని కూడా తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుందరు. కానీ jayam.